దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము అరవై ఆరవ కీర్తన పంతొమ్మిదవ చరణము. నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించియున్నాడు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి వినికిడిలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము గమనిస్తే జీవము కలిగిన దేవుని సన్నిధికి వచ్చి ఆయన ఎదుట మోకరించి ఆయన ఎదుట మనము చేయు ప్రార్థనలన్నిటినీ ఆయన శ్రద్ధగా ఆలకించి మనము ఆయనతో చేసుకున్న మనవులన్నిటినీ ఆయన మరింత నిశ్చయముగా అంగీకరిస్తారు. ఆయన ఎంత మాత్రమును మన ప్రార్థనను త్రోసివేయరు. మన విజ్ఞాపన ధ్వనులను ఆయన నిశ్చయముగా అంగీకరించే దేవుడు. మనము ఆయనను ఏమి కోరుతున్నామో అవన్నీ మరింత నిశ్చయముగా మనకు అనుగ్రహించే దేవుడు. మనము అడుగు వాటన్నిటికంటేను, మనము ఊహించు వాటన్నిటికంటేను ఆయన కృప, ఆయన మహిమైశ్వర్యము చెప్పున ఆయన మనకు మరి అత్యధికమైన ఈవులను దయచేయగలిగిన సమర్థుడు. మరి ఈ రోజున ఈ వాగ్దానం వింటున్న ప్రియ దైవ జనాంగమా, దేవుని ఎదుటకు వచ్చి ఎంతో నమ్మకముతో ఆయనకు మనము చేసుకునే మనవులన్నీ నిశ్చయముగా దేవుడు అంగీకరించి, అంటే స్వీకరించి, తనదైన శైలిలో ఆయన మనకు జవాబునిచ్చి మనము కోరినవన్నీ ఆయన మనకు కాదనకుండా దయచేయాలంటే మనము ఎలాగున మనవులు చేయాలో, అసలు మనము ఎలాగున దేవునికి ప్రార్థనలు చేయాలో మనము తెలుసుకుందాం. మొదటిగా ప్రార్థించే మనలో ఎలాంటి పాపము ఉండకూడదండి. మన హృదయములలో మనము పాపమును లక్ష్యముంచామనుకోండి, మన దేవుడు మన ప్రార్థనలను, మన విజ్ఞాపనలను, మన మనవులను లక్ష్య పెట్టడు, అంగీకరించరు. యెషయా గ్రంథములో మనము పరిశీలిస్తే, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను మీ ప్రార్థనలను వినను, మీరు మీ చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకుంటాను అనే దేవుని యొక్క విభిన్నమైన కోణం మనకు కనపడుతుంది. దేవుని పిల్లలు దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు వినరా? ఆశ్చర్యం కదండి. మనము చేతులు చాపి ఆయన శరణు వేడితే ఆయన మన చేతులు పట్టుకోరా? ఎంత వింతగా ఉంది కదండి. కారణం ఏంటంటే క్రింద మాట్లాడుతున్నారు, మీ చేతులు రక్తాపరాధములతో నిండుకొని ఉన్నవి. అయితే మనం ఏం చేయాలి? మన చేతులకు అంటుకున్న పాపిష్టి దోషపు రక్త మరకలను క్రీస్తు రక్తములో కడుగుకుని శుద్ధి చేసుకోగలిగితే ఆయన తన రక్తము ద్వారా మనలను నీతిమంతులుగాను పవిత్రులనుగాను చేస్తారు. మరింత నిశ్చయముగా మన మనవులన్నిటినీ అంగీకరిస్తారు. అంటే మనం మొదటిగా ఒక విషయం తెలుసుకున్నాం, దేవుడు మన మనవులు మన ప్రార్థనలు అంగీకరించి చక్కని జవాబునివ్వాలంటే పరిశుద్ధతతో కూడిన పరిశుద్ధమైన ప్రవర్తనతో కూడిన ప్రార్థన చేయాలి అని. మరి మనం అలాగ చేద్దామా? రెండవదిగా మనము ఏమి అడుగుచున్నామో అవన్నీ మనకు దేవుడు నిశ్చయముగా అనుగ్రహించారు అనే ఒక బలమైన నమ్మకంతో అడగాలండి. మన పూర్ణ హృదయముతో ప్రభు కార్యాన్ని నమ్మాలండి. ఆయన నిశ్చయముగా మనకు అనుగ్రహించే దేవుడు, మన మనవులు ఆలకించే దేవుడు అని మనం ఆయన యందు నమ్మకం ఉంచామనుకోండి, మనము నమ్మిన చొప్పున ఆయన నిశ్చయముగా మనకి అనుగ్రహిస్తారు. నమ్ముట మన వల్ల అయితేనే కదా, నమ్ముచున్న మనకి సమస్తము సాధ్యపరచబడతాయి. అసలు ఆ నమ్మకమే మనలో లేదనుకోండి, దేవుని కార్యాలు, దేవుని మహిమను ఎలాగున చూస్తాము, ఎలాగున పొందుకుంటాము? గత కాలమంతా కూడా ప్రార్థన చేస్తున్నాం, నమ్మకం అనేది మనలో లేదు. ఇక నుంచి అయినా ప్రార్థనతో కూడిన నమ్మకంతో కూడిన భక్తిని మనం చేస్తే నిశ్చయముగా మన నమ్మకమే మనకి ఆశీర్వాదాలు తెచ్చిపెడుతుంది. దేవుడు ఈ కొద్ది మాటలు మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాము. మీరు మా మనవులన్నీ నిశ్చయముగా అంగీకరిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మల్ని ఎంతో బలపరిచారు. లేఖనానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృప నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.